హాయ్ అండి, చిరుతాస్ ఛానల్కు స్వాగతం. కొత్తగా రేషన్ కార్డులు వచ్చాయని అందరికీ అయితే తెలుసు కదా అండి. అయితే గృహజ్యోతి ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు పొందాలంటే ఏం చేయాలో ఈ వివరాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. తెలంగాణ ప్రభుత్వము ప్రస్తుతము కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసింది కదా, అయితే చేస్తున్నది ఇంకా చేస్తున్నది. జారీతో చాలామంది లబ్ధిదారులు గృహజ్యోతి పథకం ఉచిత విద్యుత్ కోసం ఎదురు చూస్తున్నారనే విషయం అందరికీ తెలుసు. ఈ పథకం అమలు కోసం త్వరలోనే ఎంపీడీఓ పురపాలక కార్యాలయాల్లో దరఖాస్తులు స్వీకరించే అవకాశం అయితే కల్పిస్తున్నారట అండి. ఈ మేరకు విద్యుత్ అధికారులు కీలక అప్డేట్ కూడా ఇవ్వడం అంటూ జరిగింది. ఈ పథకానికి అర్హత పొందాలంటే దరఖాస్తుదారులకు రేషన్ కార్డు ఉండాలి, కలిగి ఉండాలి. వినియోగము రెండు వందల యూనిట్ల లోపు మీరు వాడకంలో ఉండాలి. అయితే అప్లై చేయడానికి ration card, Aadhaar card, current bill వంటి పత్రాలు అయితే అవసరమైతే అవుతాయి. అయితే తెలంగాణ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ వేగంగా జరుగుతుంది. జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. పాత కార్డుల్లో కొత్త సభ్యులను చేర్చే ప్రక్రియ కూడా చేపట్టారు. ఏడు లక్షల తొంభై ఐదు వేల కొత్త కార్డులు జారీ అయ్యాయి. పదకొండు లక్షల ముప్పై ఏడు వేల మందిని పాత కార్డుల్లో చేర్చారు. జూలై ఇరవై ఎనిమిది నాటికి తెలంగాణలో తొంభై ఏడు లక్షల తొమ్మిది వేల యాక్టివ్ రేషన్ కార్డులు ఉన్నాయని, వీటి ద్వారా దాదాపు మూడు కోట్ల పదిహేను లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెల్లడించారు. మొత్తంగా కేవలం ఆరు నెలల్లోనే ముప్పై మూడు లక్షల తొంభై ఏడు వేల మంది కొత్త లబ్ధిదారులు ఈ పథకం కింద చేరడం అంటూ జరిగింది. కొత్త కార్డుల జీ డిజైను ఇంకా ఖరారు కానందున ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలతో కూడిన మంజూరు పత్రాలను అయితే అందిస్తున్నారు. ఈ పత్రాలను ఉపయోగించి లబ్ధిదారులు సెప్టెంబర్ నుంచి రేషన్ అయితే పొందవచ్చును. అయితే తెలంగాణ సర్కారు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందిస్తున్న సంగతి తెలిసినదే. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కొత్తగా తెల్ల రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్న నేపథ్యంలో గృహజ్యోతి పథకానికి కూడా దరఖాస్తు చేసుకునేందుకు లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఎంపీడీఓ పురపాలక కార్యాలయాల్లో నమోదు ప్రక్రియను ప్రారంభించవచ్చునని అధికారులు కూడా తెలియజేయడం అంటూ జరుగుతుంది. ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టమైన ఆదేశాలు రాలేదని, ఆదేశాలు రాగానే ప్రజలకు గృహజ్యోతి పథకం కింద అవకాశం కల్పిస్తామని విద్యుత్ అధికారులు అయితే చెప్పడం అంటూ జరుగుతున్నది.
అయితే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందడానికి దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తు ఫారాన్ని అధికారిక ప్రభుత్వ పోర్టల్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా సమీపంలోని విద్యుత్ కార్యాలయాలు, మున్సిపల్ కార్యాలయాలు లేదా గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో పొందవచ్చు. తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, విద్యుత్ బిల్లు, కస్టమర్ ఐడి వివరాలు లేదా గత నెల కరెంటు బిల్లు రసీదు, నివాస ధృవీకరణ పత్రం పూర్తి వివరాలను నింపిన తర్వాత పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ కార్యాలయాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో లేదా ఎంఆర్ఓ ఆఫీసుల్లో దరఖాస్తును చేసుకునే విధంగానైతే వీలు కల్పిస్తారు. ఈ పథకం కింద నెలవారీ విద్యుత్తు వినియోగం రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఉండాలి. ఒక నెలలో వినియోగం రెండు వందల యూనిట్లు దాటితే ఆ నెల మొత్తం బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసే సమయంలో ఎలాంటి పెండింగు విద్యుత్ బిల్లులు ఉండకూడదు. ఒక కుటుంబానికి ఒక కనెక్షన్కు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ వివరాలను విద్యుత్ శాఖ అధికారులు లేదా స్థానిక అధికారులు పరిశీలిస్తారు. ఆ తరువాతనే అర్హులైన వారికి త్వరలోనే ఉచిత విద్యుత్ పథకానికైతే వర్తింప చేయనున్నట్టుగా గవర్నమెంట్ వెల్లడి చేసింది. ఓకేనండి.